అండి, welcome to my YouTube channel. నేను మీ విజ్జు. ఈరోజు కోడిగుడ్డు పులుసు చేసుకోబోతున్నామండి. స్టవ్ పైన పాన్ పెట్టుకొని వాటర్ హీట్ అయిన తర్వాత సాల్ట్ వేసుకొని ఎగ్స్ వేసుకొని బాయిల్ చేసుకున్నాక తర్వాత స్టవ్ పైన పాన్ పెట్టుకొని మసాలా దినుసులు అన్నీ వేసుకొని మిక్సీ జార్లో తీసుకొని తర్వాత స్టవ్ పైన పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాక మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే స్టవ్ పైన పాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పసుపు వేసుకొని బాయిల్ చేసిన ఎగ్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే స్టవ్ పైన పాన్ పెట్టుకొని పోపు దినుసులు అన్నీ వేసిన తర్వాత ఆనియన్స్, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అలానే అవి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేయించుకున్నాక గ్రైండ్ చేసి పెట్టిన మసాలా పేస్ట్ని కూడా వేసుకొని వేయించుకున్నాక రుచికి సరిపడా సాల్ట్, పసుపు, కారం కూడా వేసుకొని చింతపండు పులుపు వేసుకొని బాగా మగ్గించుకున్నాక బాయిల్ చేసినటువంటి ఫ్రై చేసినటువంటి ఎగ్స్ని కూడా వేసుకొని మసాలా పౌడర్ వేసుకొని దించేయటమేనండి. చివరిగా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసేయటమే, అంతేనండి. ఎంతో రుచిగా ఉండే కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోతుంది. Thank you for watching.